Hi hello, welcome to GRTV. Jubilee Hills నియోజకవర్గ ఉప ఎన్నికల సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బోరబండ డివిజన్లోని సైత్రి బస్తీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇది రౌడీలకు మరియు మహిళలకు మధ్య జరుగుతున్న పోరాటం. ఇందులో మహిళలు గెలవాలని ఆయన కోరారు. పోలీసులు, రౌడీలు కలిసి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ గెలుపు కోసం పనిచేస్తున్నారు. రాష్ట్ర డీజీపీ మాకు రెడ్ బుక్ లేదు, పింక్ బుక్ లేదు, కేవలం బాకీ బుక్ మాత్రమే ఉందని అన్నారు. మరి కేవలం బీఆర్ఎస్ నాయకులనే ఎందుకు టార్గెట్ చేసి బెదిరిస్తున్నారు? బైండోవర్ చేస్తామని ఎందుకు బెదిరిస్తున్నారని నిలదీశారు ప్రవీణ్ కుమార్. కాంగ్రెస్ మంత్రులు టెండర్ల కోసం ముస్లిం సామాజిక వర్గానికి చెందిన రిజ్వీ ఐఏఎస్ అధికారిని బలవంతంగా రాజీనామా చేసేలా వేధించారు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ముస్లింస్లను ఓట్లను అడుగుతున్నారు? కాంగ్రెస్ మంత్రులు లిక్కర్ సీసాల మూత మీద అతికించే స్టిక్కర్లను కూడా వదలకుండా కుంభకోణానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇప్పటికీ ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి 2 ఏళ్ల నుండి మోసపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఓటేసి మోసపోవద్దు. కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ ర్యాలీలో భాగంగా రోడ్డు మీద ఉండే డివైడర్ను కూడా తొలగించారు. గెలవక ముందే ఇంత అరాచకాలను పాల్పడితే గెలిచాక ఏం చేస్తారో ఓటర్లు ఆలోచించాలని పిలుపునిచ్చారు ప్రవీణ్ కుమార్. రౌడీ రాజ్యం రావద్దంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే హైడ్రా మన ఇళ్లను కూల్చివేయొద్దంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కారు గుర్తుకి ఓటేయాలని పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చూస్తున్నారని తెలిపారు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
హిల్స్ ప్రజలకు, మరి ముఖ్యంగా బోరబండ డివిజన్ ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తుంటే, నవంబర్ 11 నాడు మీరు దయచేసి అందరు కూడా పెద్ద ఎత్తున ఓటేయాలి. ఓటు వేయకపోతే మరి మళ్ళీ గూండాలు, రౌడీలు అసెంబ్లీలో ప్రవేశించే ప్రమాదం ఉన్నది. మరి ఏమీ అధికారం లేనప్పుడే ఈ గూండాలు, రౌడీలు పెద్ద ఎత్తున కూడా దందాలు చేస్తూ, చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి మామూలు హప్తాలు వసూలు చేస్తూ, మహిళలను అసభ్యంగా వేధిస్తూ, అదేవిధంగా వ్యభిచార గృహాలు నడిపిన దొంగలు ఇలా నామినేషన్ ర్యాలీలో పాల్గొంటున్నారు. మరి వాళ్ళు నామినేషన్ ర్యాలీ అప్పుడే ఇంత హంగామా చేసి క్రిమినల్స్ అందరు కూడా మోపై ఇక్కడ మరి ప్రజలను భయభ్రాంతులు చేస్తూ ఉంటే, మహిళలు చూస్తూ ఊరుకుండి ఇళ్లల్లో కూర్చుని ఓట్లు వేయకుండా ఉంటే మాత్రం చాలా దారుణం జరిగిపోతుంది. ఇప్పటికే 2 సంవత్సరాలు మోసపోయింది తెలంగాణ.
ఏ హామీ కూడా నెరవేరలేదు. బలహీన వర్గాలకు చెందిన వాళ్ళ పరిస్థితి అంతే ఘోరంగా ఉన్నది. మరి ఎన్నో హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ హామీలు ఏవి కూడా నెరవేరలేదు, పూర్తిగా జీరో. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు మరి ఎన్నిక జరుగుతూ ఉన్నది. అందుకొరకే ఈ జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలు, మరి ముఖ్యంగా మహిళలు, ప్లీజ్ మీ ఇళ్ళ నుంచి బయటికి రండి, మీరు దయచేసి ఓటేయండి, నిర్భయంగా ఓటేయండి. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మాగంటి గోపినాథ్ గారి అనుచరులందరూ కూడా మీ వెంబడి ఉన్నారు. ఈ కాంగ్రెస్ నాయకులు మిమ్మల్ని భయపెట్టిస్తాము, బైండ్ ఓవర్ చేస్తాము, మీ ఇళ్ళ మీదకి బుల్డోజర్ పంపిస్తాము, అదేవిధంగా మిమ్మల్ని ఘోరంగా నాశనం చేస్తామని ఎంత వేధించినా కూడా భయపడకుండా ఈరోజు మనం అందరం కూడా పోరాడి మాగంటి సునీత గారిని గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఇలా కాంగ్రెస్ సారాయి సీసాల మీద పెట్టుకునే స్టిక్కర్ల మీద వచ్చే డబ్బుల కోసం 100 కోట్ల కుంభకోణం చేస్తూ ఉన్నారు. మైనారిటీ వర్గానికి చెందిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ రిజ్వీని బలవంతంగా వీళ్ళ మాట వినలేదని చెప్పి పంపించిండ్రు. ఇలా మైనారిటీలను ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు మీరు ఓట్లు? మైనారిటీలకు దోకా చేసిండ్రు. ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు, ఒక మినిస్టర్ లేడు. ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ను పొమ్మనలేక పొగబెట్టి బయటికి పంపించిండ్రు. ఇక ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారు? మీరు ఒక ఇటుక కట్టలేదు. కేసీఆర్ గారు వేల లక్షల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండ్రు, కానీ మీరు ఒక్క ఇల్లు కూడా కట్టలేకపోయినారు. ఉన్న ఇల్లు కూలగొడుతున్నారు బుల్డోజర్ పెట్టి. అదేవిధంగా రక్షణ కూడా కల్పించలేకపోయినారు. అది పోగా గూండాలకు టికెట్ ఇచ్చి పోలీసులను గూండాలను ఏకం చేసిండ్రు. నేను పోలీసులకు కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా, అయ్యా మీరు రౌడీల వైపా, చట్టబద్ధంగా నడుచుకునే మహిళల వైపా? మీరు గూండాల వైపా, లేకపోతే రాజ్యాంగం ప్రకారం నడుచుకునే పౌరుల వైపా? ఒక్కసారి ఆలోచించాలి. మీరు రౌడీ ముఖల రాజ్యం వైపా, లేకపోతే భారత న్యాయ సంహిత డీజీపీ గారు అన్నారు మాకు పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, మాకున్నదంతా కూడా చట్టం మాత్రమే అన్నాడు. మరి చట్ట ప్రకారం నడుచుకునే మరి మహిళ వైపు ఉంటారా, లేకపోతే మహిళల వైపు ఉంటారా, లేకపోతే మరి మహిళల మీద దారుణాలు చేసి వ్యభిచార గృహాలు నడిపి అబిడ్స్ పోలీస్ స్టేషన్లో కేసులలో ఇరుక్కొని రోజు వందల తరబడి జైళ్ళల్లో ఉన్న గుండాల వైపు పోలీసు వాళ్ళు ఉంటారా? మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. అందుకొరకే పోలీసు వాళ్ళను దయచేసి అధికార దుర్వినియోగానికి పాల్పడకండి. ఇవాళ రేవంత్ రెడ్డి హోంమంత్రి కాబట్టి ఆయన చెప్పిందే నడుస్తుంది, లేకపోతే ఆయన చెప్పినట్టే వినాలి అని చెప్పి ఇక్కడున్న బీఆర్ఎస్ నాయకులందరి మీద ఉక్కుపాదం మోపితే మాత్రం రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ గుర్తుపెట్టుకుంటుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరైతే చట్ట వ్యతిరేక పనులు చేసిండ్రో వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కూడా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళందరూ కూడా జైళ్ళకు పోతారని చెప్పేసి మరొక్కసారి చెప్తూ, మరి ఎంతో ఉత్సాహంగా ఎన్నో ఇబ్బందులున్నా ఎన్నో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరుగుతున్న బై ఎలక్షన్ కాదు ఇది. గూండాలకు, రౌడీలకు, మరోవైపు మహిళలకు, చట్టబద్ధంగా నడుచుకునే పౌరులకు మధ్యలో జరుగుతున్న యుద్ధంగా మనం చూడాల్సిన అవసరం ఉన్నది. మరి మీరు చూస్తూనే ఉన్నారు, మరి గూండాలకు, రౌడీలకు రేవంత్ రెడ్డి నిస్సిగ్గుగా ఎట్లయినా మొండి చేసైనా తొండి చేసైనా దొంగ నోట్లు రకరకాల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి జూబ్లీహిల్స్లో రిజిస్టర్ చేసైనా పోలీసు వాళ్ళందరినీ కూడా యూనిఫామ్ లేకుండా బూత్ బూతుకు దింపి భయపెట్టించి స్థానిక నాయకులందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తామని చెప్పి స్థానిక పోలీస్ స్టేషన్లో, అది మధురానగర్ కావచ్చు, లేకపోతే బోరబండ కావచ్చు, లేకపోతే మరి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లలో, రకరకాల పోలీస్ స్టేషన్లో స్థానిక బీఆర్ఎస్ నాయకులందరినీ పిలిపించి మిమ్మల్ని బైండ్ ఓవర్ చేస్తాం బిడ్డ, మీరు సైలెంట్గా ఉండండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వైపు రండి అని చెప్పి బెదిరించినా కూడా వీళ్ళెవ్వరు కూడా భయపడకుండా ఈరోజు ఇంటింటికి పోయి మరి ఈరోజు రౌడీల రాజ్యం నుంచి విముక్తి కలగాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.